నా పేరు సూర్య కృష్ణ.
కృష్ణ.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా ఈ ఆర్ఎంసి ఫీల్డ్ చేస్తున్నావు?
టూ థౌజండ్ ఎయిట్ నుంచి చేస్తున్నాను.
టూ థౌజండ్ ఎయిట్ నుంచి. ఓకే, చేసేనా
అంతకుముందు నేను వేరే ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను.
ప్రైవేట్ జాబ్ చేసేది.
ఆర్ఎంసి ఫీల్డ్ నాకు మార్కెటింగ్ అంటే ఇష్టము.
ఓకే
స్టార్టింగ్ నేను ప్లాంట్లో ఇన్ఛార్జిగా స్టార్ట్ అయినా, ఇన్ఛార్జ్ చేసి తర్వాత మార్కెటింగ్కి వచ్చినాను.
ఓకే
నాకు మా బయట కస్టమర్ని కలవడము, నాకు లొకేషన్లు ఏ ఏరియా సిటీ తెలుసుకోవడం ఒకటి సరదా అనిపిస్తుంది నాకు.
ఓకే,
ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క విధంగా ఆ కన్స్ట్రక్షన్. ఇప్పుడు మన హైదరాబాద్ వచ్చేసి ఫస్ట్ డెవలప్ అనేది ఫాస్ట్గా నడుస్తుంది.
అవును.
ఆ డెవలప్మెంట్ వచ్చేసి డెవలప్మెంట్కు మనకు మార్కెటింగ్ కాంక్రీట్ అనేది అందియాలంటే మనం మిల్లర్ తోటి చేయలేకపోతుంది.
ఓకే,
దానికి మనకు రెడీమిక్స్ ద్వారా అయితే మనం ఈ డెవలప్మెంట్కి ప్లస్ రెడీమిక్స్ అయితే మనం బాగా డెవలప్మెంట్కి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇది బాగా గ్రోతింగ్ బాగుందని చెప్పేసి నాకు ఈ ఫీల్డ్ అంటే ఇష్టం ఉండి ఈ మార్కెటింగ్కి వచ్చినాను.
ఓకే. అంటే నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అంటే చాలామందిని అడుగుతున్నాం కానీ మీ దగ్గర నుంచి ఏ డౌట్స్ వస్తాయో ఒకసారి క్లారిఫికేషన్ కోసము. ఇప్పుడు ఆర్ఎంసీ వెహికల్ లోడ్ అయిన తర్వాతకి ఎన్ని అవర్స్ లోపు అన్లోడ్ చేసుకోవాలి?
ఆర్ఎంసి వెహికల్స్ లోడ్ అయిన తర్వాత మనకు వింటర్లో అయితే ఫైవ్ అవర్స్ వరకు, five hours time, five hours లోపల అన్లోడ్ చేసుకుంటే మనకు స్ట్రెంత్ వైజ్ కానీ క్వాలిటీ డిఫరెంట్ ఉండదు.
Okay ఓకే
అదే సమ్మర్ వచ్చేసరికి మనం ఫోర్ ఫోర్ అవర్స్లో అన్లోడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే
ఎందుకంటే సెట్టింగ్ టైం అనేది మనకు వింటర్లో టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే
వింటర్లో కూల్ వెదర్ ఉంటుంది కాబట్టి తక్కువ టైం మనకు ఎక్కువ టైం తీసుకుంటుంది. ఫైవ్ అవర్స్ వరకు కూడా మనకు ప్రాబ్లం ఉండదు.
okay ఓకే,
ఎంత ఎప్పుడైనా సరే ఫైవ్ అవర్స్ వరకు కాకుండా ఫోర్ అవర్స్ వరకు కాకుండా ఎంత తొందరగా మనం యూజ్ చేసుకుంటే అంత బాగుంటుంది, అంత బెస్ట్ ఉంటుంది.
అంత బెస్ట్ స్ట్రెంత్ అనేది ఉంటుంది అంటారు. ఓకే, అలాగే అంటే ఈ రెడ్ మిక్స్ తోటి వేసిన తర్వాత కొన్ని సందర్భాలలో క్రాక్స్ వస్తాయి కదా, దేనికోసం?
క్రాక్స్ అనేది క్రాక్స్ అనేది ఇప్పుడు సైట్కి వచ్చిన తర్వాత మనం అక్కడ రెడీమిక్స్ మిక్సింగ్ చేసేటప్పుడు ఆ కాంక్రీట్కి ఎంత స్లంప్ ఎంత అయితే ఎన్ని కేజెస్ వాటర్ ఇక్కడ మొత్తం ప్రతి ఒక్కటి కేజెస్ మాదిరి తీసుకుంటుంది, కేజెస్ హిసాబ్ తీసుకుంటుంది.
ఓకే
ప్రతి ఒక్కటి కేజెస్ ప్రకారం తీసుకు అక్కడికి వచ్చిన తర్వాత సైట్కి వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఈ మేస్త్రీలు గిన కొద్దిగా టైట్ ఉండేసరికి లాగడం కష్టమైపోయి వాటర్ అయ్యి వాటర్ అయ్యి అని చెప్పేసి అని వాటర్ ఎక్కువ అక్కడ లిమిట్ అని ఉండదు. వాళ్ళు ఓపెన్ చేస్తే మనకు బండి రేజింగ్లో ఉంటేనేమో ప్రెషర్ తోటి వస్తుంది వాటర్, బండి రేజింగ్లో లేకుంటేనేమో స్లోగా పడుతుంది.
ఓకే
ఎన్ని వాటర్ పడ్డాయి అనేది లెక్క ఉండదు. అక్కడికి వచ్చిన తర్వాత వాటర్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమైందంటే వాటర్ ఎక్కువైనప్పుడు స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంటుంది. ఇక్కడ నుంచి ఎక్కడే మన సైట్కి వచ్చిన తర్వాత అక్కడ మాల్ కింద పోసింది కొద్దిగా టై ఫుల్ టైట్ ఉంటే కొద్దిగా వేసుకోవాలి, మళ్ళీ తక్కువ ఉంటే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవాలి తప్పితే ఎగ్దమ్ ఒకేసారి వేసుకోవడం వల్ల ఈ cracks వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
okay
ఇంకోటి టెంపరేచర్ వల్ల కూడా క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
ఓకే, కాంక్రీట్ టెంపరేచర్ని బట్టి కూడా క్రాక్స్ అనేసి వస్తాయి.
టెంపరేచర్ ఎక్కువ ఉంటే కూడా క్రాక్స్ వస్తుంటాయి.
ఓకే, అదే ఈ విధంగా సైడ్కి వచ్చిన వెహికల్ కనుక అంటే టెంపరేచర్ హెవీ ఉన్నప్పుడు మన క్యూసీ ల్యాబ్ వాళ్ళని వాళ్ళని కనుక్కొని వాటర్ యాడ్ చేసుకోమంటారు. ఓకే. అలాగే ఆర్ఎంసీకి మాన్యువల్ మిక్సింగ్కు తేడా ఎట్లా ఉంటుంది అన్న?
ఆర్ఎంసి అయితే మనకు మిక్సింగ్ టైం అనేది ఒక ఫిక్స్డ్ టైం ఉంటుంది.
ఓకే.
ప్రతి ఒక్క బ్యాచ్ అనేది ఆ ఫిక్స్డ్ టైంలో మిక్స్ అయ్యి బండి లోడ్ అవుతుంది.
ఓకే.
అది ఆర్ఎంసీకి వచ్చేటప్పటికి రెడీ మిక్స్ అయితేనేమో ఫిక్స్డ్ టైమింగ్ వల్ల ప్లాంట్లో మిక్స్ అవుతుంది. ప్లస్ బండిలో వేసిన తర్వాత డ్రమ్ము తిరుగుతూ ఉంటే డ్రమ్ము కూడా మిగి డ్రమ్లో కూడా మిక్స్ అవ్వకుండా సైడ్కి వస్తుంది.
ఓకే.
అదే మిల్లర్ తోటి అయితే అది అక్కడ మాల్ తక్కువ ఉందనుకో, లేబర్ ఫాస్ట్గా ఉంటే తొందర తొందర తిప్పేసి అన్లోడ్ చేసేస్తాడు ఆ డ్రమ్ అనేది.
ఓకే.
మిల్లరు ఒక తక్కువ తిప్పేసి అన్లోడ్ చేస్తారు. అక్కడ ఆల్రెడీ మే లేబర్ లేబు లేట్ ఉందనుకోండి, మిల్లర్ తిరుగుతూనే ఉంటుంది. ఆ విధంగా ఏంటంటే ఒక స్లాబ్ ఏరియాలో ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క మిక్సింగ్ టైం బట్టి ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క మిక్సింగ్ వస్తుంటుంది.
ఓకే.
ఆ టోటల్ స్లాబ్ వచ్చేసి టోటల్ మిక్సింగ్ ఒకే విధంగా ఉండదు. ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ మిల్లర్ తోటి వేసినప్పుడు ప్రతి ఒక్కరు రివర్స్ శాండ్ కంపల్సరీ అని చెప్పేసి వేస్తుంటారు. రివర్స్ శాండ్ అనేది ఏంటంటే ఆ ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క మట్టిని సైజుని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క స్ట్రెంత్ వైజ్ ఉంటుంది.
అవును అవును
అదే మనకు ఇచ్చే ఇక్కడ రోబో శాండ్ అయితే ఒకటే స్టోన్ ద్వారా వస్తుంది కాబట్టి అది అందులో మట్టి కంటెంట్ అనేది ఉండదు.
అవును.
మీకు రివర్స్ శాండ్లో వచ్చేసి మట్టి కంటెంట్ ఉంటుంది, రెడీ మిక్స్లో మట్టి కంటెంట్ ఛాన్స్ ఉండదు, మిక్సింగ్ కూడా బాగుంటుంది.
ఓకే. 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 అవును
రోబో శాండ్ అనేది మన కాంక్రీట్లో యూజ్ చేస్తారు.
అవును.
రోబో శాండ్కి డస్ట్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. డస్ట్ అనేది
రోబోశాండ్కి డస్ట్కి తేడా ఏంటి?
రోబో శాండ్ అనేది దాంట్లో స్టోన్ మనకి ఎట్లయితే రేణువులు ఉంటాయి, one mm two mm stones ఉంటాయి.
అవును.
అదే డస్ట్ అంటే మొత్తం పిండి మాదిరి ఉంటుంది. ఇంతకుముందు మనము పూర్వకాలంలో బీటీ రోడ్ వేసిన తర్వాత వెహికల్స్ వెళ్తే అంటుకోవడం అంటుకోకుండా ఉండడానికి టెక్నాలజీ డెవలప్ కానప్పుడు ఆ రోడ్డు పైన చల్లడానికి వెహికల్స్కి టైర్లకు అంటుకోకుండా ఉండడానికి దానిపైన చల్లేవాళ్ళు అది.
ఓకే.
ఇప్పుడు రోబో శాండ్ అనేది దాని two mm three mm stones ఉంటుంది.
ఓకే.
అది వచ్చేసి ఈక్వల్ టు మన రివర్స్ శాండ్ స్టోన్స్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది అనమాట. దీంట్లో మట్టి కంటెంట్ ఉండదు, రివర్స్ శాండ్లో మట్టి కంటెంట్ ఉంటుంది.
ఓకే.
దానివల్ల మనకు స్ట్రెంత్ బాగా వస్తుంది. ఈవెన్ మన మెట్రో రైలు కానీ పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కానీ టోటల్ రోబో శాండ్ తోటి యూజ్ చేస్తారు. రివర్స్ శాండ్ యూజ్ చేయాలంటే మన వాగులు కూడా సరిపోవు.
ఓకే. ఇప్పుడున్న మీరు హెవీ ప్రాజెక్ట్స్ ఏమన్నా వేస్తున్నారా అన్న?
వేస్తున్నాము. టీకేఆర్ ఖమ్మం దగ్గర ఒకటి four fifty M cube slab per cube metre అక్కడ రెండు బ్లాకులు నడుస్తున్నాయి.
ఎక్కడెక్కడ? ఓకే.
ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ప్రిజన్ కన్స్ట్రక్షన్ అని చెప్పి చెంగిచెర్ల దగ్గర నడుస్తుంది.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి నారాయణ కాలేజ్ బొంగళూరు దగ్గర నడుస్తుంది.
ఓకే.
ఇంకోటి మనకు నారపల్లి టు రామాతపూర్ ఫ్లైఓవర్ ఆ ప్రాజెక్టు కూడా మేము సప్లై చేస్తున్నాము.
ఓకే.
ఇంకోటి వచ్చేసి రీసెంట్గా మన సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర కొత్త ఫ్లైఓవర్ అనౌన్స్ అయింది, దానికి కానీ మేమే సప్లై చేస్తున్నాము.
ఓకే. ఓకే.
ప్లస్ ఇక్కడ సంతోష్ నగర్ రింగ్ రోడ్ దగ్గర సంతోష్ నగర్ టు చంచల్గూడ జైలు వచ్చే రూట్లో ఆ ఫ్లైఓవర్ కానీ మేమే సప్లై చేస్తున్నాం.
ఓకే. ఏమన్నా జిహెచ్ఎంసీ వర్క్స్ చేస్తున్నారా?
జిహెచ్ఎంసీ సీసీ రోడ్లకు సప్లై చేస్తున్నాం రెగ్యులర్గా.
ఓకే. ఓకే. ఓకే అన్న, thank you, valuable information ఇచ్చారు.
Thank you.